మన రాష్ట్రంలో పరిస్థితి బాలేదు. ప్రజల జీవితాలు ఈరోజు అల్లకల్లోలం చేసి ఏమీ పట్టనట్టు జగన్మోహన్ రెడ్డి గారు భయభ్రాంతులకు గురి చేసి పరిపాలన చేస్తున్నారు. రాష్ట్రంలో దాదాపుగా నలభై రోజుల పైన ధర్నాలు చేసి, దీక్షలు చేసి, పోరాటం చేస్తే ఆఖరికి వాళ్ళని బెదిరించే కార్యక్రమాలు చేసి ఈరోజు మీరు వెంటనే మీ ఉద్యోగాలకు వెళ్ళకపోతే మిమ్మల్ని అందరినీ సస్పెండ్ చేస్తామని భయభ్రాంతులకు గురి చేశారు. ఏ పార్టీ అయినా ప్రజలు ఏదైనా ధర్నాలు చేసినా, దీక్షలు చేసినా వాళ్ళతో కూర్చొని చర్చలు చేసి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ ధర్నాలు కానీ దీక్షలు లేకుండా చేయడం జరుగుతుంది. కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు, ప్రభుత్వం మాత్రము మీరు లేకపోతే మిమ్మల్ని తంతాము, మీ ఉద్యోగాలు తీసేస్తాము, మిమ్మల్ని చంపుతాము అనే భయం పెట్టి ఈరోజు మహిళలను కూడా చూడకుండా లాఠీ చార్జ్ కూడా చేశారు. అంటే మరి ఈ ప్రభుత్వాన్ని ఏ విధంగా చూడాలనేది కూడా ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాలా. నేను ఈరోజు జీనేపల్లె గ్రామంకి ఒక వ్యక్తి చనిపోయినాడు, ఒక చిన్న అబ్బాయి చనిపోయినాడు అని చెప్పి కలవడానికి వెళ్ళడం జరిగింది వాళ్ళ కుటుంబాలని. ఆ గ్రామంకి వెళ్ళినప్పుడు ఒక మహిళ ఏడ్చుకుంటున్న దగ్గరకు వచ్చి, ఈ తాగడం ఏందమ్మా, ఈ తాగడంతో ఇష్టం వచ్చినట్టు నాటుసారా తాగి వాళ్ళ భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారు. నా భర్త రోజు తాగి ఇబ్బంది పడుతున్నాను, ఉండే డబ్బులు ఏదైతే కూలి పని చేసి నేను సంపాదిస్తున్నానో ఆ డబ్బులంతా తీసుకుపోయి మా ఆయన నాటుసారా తాగి మొత్తం హెల్త్ అంతా పాడు చేసుకొని డాక్టర్ల చుట్టూ తిరగడానికి మాకు సరిపోతుంది. నా అల్లుడు తాగి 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 నా కూతుర్ని కొట్టి కొట్టి హింసిస్తున్నాడు. ఈ తాగడం అనేది, ఈ నాటు సారా అనేది, ఈ సారా అనేది లేకుండా చేయండి అని చెప్పి ఒక మహిళ నన్ను నా దగ్గరకు వచ్చి బాధపడుతుంది. కానీ ఈరోజు కల్తీ మందు అమ్మి ఎంతో మంది జీవితాలని పొట్టున పెట్టు పొట్టున పెట్టుకుంది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం, చనిపోయిన వాళ్ళందరికీ ఏం సమాధానం చెప్తారు? మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి ఈరోజు ప్రభుత్వమే మద్యము పంచుతుంది అంటే మరి ఏ ఏ విధంగా దీన్ని చూడాలని చెప్పి కూడా ఈరోజు వాళ్ళని అడుగుతున్నాం. ఈరోజు వాళ్ళు చెప్పినవి ఏది చేయలేదు, చేసినట్టు కేవలం బిల్డప్ ఇస్తున్నారు అంతే. ఈరోజు రోడ్లు, ఇల్లు, కాలువలు ఏది జరిగినా తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగింది. మళ్ళీ రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలా, ఈ రాష్ట్ర ప్రజలు బాగుండాలి, భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలా. ప్రతి ఒక్క నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయాలని చెప్పి ప్రజలందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. యువతకి, రైతులకి, మహిళలకి, పిల్లలకి అని చెప్పి ప్రజలందరూ కూడా గుర్తు పెట్టుకోవాలా. ఒక్కసారి అవకాశం ఇద్దామని చెప్పి ఈరోజు వాళ్ళని తీసుకొచ్చి నెత్తి మీద కూర్చోబెట్టుకున్నారు. ఆ ఒక్కసారి అవకాశం ఇచ్చినందుకు ఈరోజు మన జీవితాన్ని తీసుకొచ్చి రోడ్డు మీద పడేసినారు.
రైతులకి భరోసా లేదు, మహిళలకి భద్రత లేదు, యువతకి ఉద్యోగాలు లేవు, మన రాష్ట్రానికి రాజధానే లేకుండా చేసినారు. సో దయచేసి ఈసారి ప్రజలందరూ కూడా మీకోసం పనిచేసే వాళ్ళకి, మీకోసం పలికే వాళ్ళకి ఓట్లేయండి. లేకపోతే ఈ రాష్ట్ర భవిష్యత్తు అల్ల కల్లోలం అయిపోతుందని చెప్పి కూడా సందర్భసారి ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ తప్పకుండా ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి ఓటేయండి. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మహిళల కోసం పెద్ద ఎత్తున పథకాలు పెట్టినాడు. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పినారు. అమ్మఒడి ఒక్కరికే వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు వస్తే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి అకౌంట్లో డబ్బులు పడతాయి. మహిళలు బస్సులో వెళ్ళాలంటే జిల్లా మొత్తం బస్ టికెట్ ఉండదు, ఉచితంగా మహిళలు వెళ్ళొచ్చు. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క మహిళకి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క మహిళకి పదిహేను వందల రూపాయలు నెలకి ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. రైతు భరోసా ఇప్పుడు ఎంత వస్తుంది? పదివేల రూపాయలు అంతేనా?
ఏడు వేల
ఏడేళ్ళ కేంద్రంతో కలిపి చెప్తున్నా. అదే చంద్రబాబు నాయుడు వస్తే కేంద్రంతో సంబంధం లేకుండా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు నిరుద్యోగ భృతి గతంలో ఉన్న కన్నా ఇప్పుడు ఎక్కువ పెంచినారు. నిరుద్యోగ భృతి అంటే చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేని వాళ్ళకి మూడు వేల రూపాయలు నెలకి ఇస్తామని చెప్పినారు. తప్పకుండా ఉద్యోగం వచ్చేటట్టుగా ప్రతి ఒక్కరు కూడా చదువుకున్న పిల్లలకి ఉద్యోగం వచ్చేటట్టుగా ఐదు లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తామని లోకేష్ అన్న మాట ఇవ్వడం జరిగింది. మన ఆళ్లగడ్డలో కూడా, మన ఆళ్లగడ్డ ప్రాంతంలో కూడా రేపు పొద్దున గెలిచిన తర్వాత నా వంతు నేను చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఒక ఫ్యాక్టరీ పెట్టించి ఐదు వేల మందికి ఉద్యోగాలు నేను తెప్పిస్తామని చెప్పి కూడా సందర్భంగా ఆళ్లగడ్డ ప్రజలందరూ కూడా నేను మాటిస్తున్నాను. ఇయ్యాలే కానీ ప్రజలు అవకాశం ఇయ్యాలే కానీ చేసేవి ఇంకా చాలా ఉన్నాయి. కష్టపడి పనిచేసేదానికి మేమందరం కూడా ఉన్నాము. తప్పకుండా ఈసారి మీ అందరూ కూడా కోరుకుంటున్నాము, తెలుగుదేశం పార్టీకి ఓటేయండి. మీ ఇళ్లలో చదువుకున్న పిల్లలు ఉంటే వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పిస్తాం, మహిళలకు భద్రత ఇప్పిస్తాం, అన్ని విధాలుగా మిమ్మల్ని ఆదుకుంటామని చెప్పి కూడా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాను.
నిమిషం
కాలు బాగుందా మేడం?
బాగానే అయిపోగొట్టేంత వరకు కాలు బాగానే ఉంటుంది. బాగున్నారమ్మా? సైకిల్ గుర్తుకు తప్పకుండా ఓటేయాలా అమ్మా? నేను ఇరవై ఏడు సైకిల్ గుర్తుకు సార్ తప్పకుండా ఓటేయాలా అమ్మా? తప్పకుండా సార్ సైకిల్ గుర్తుకు సార్ తప్పకుండా ఓటేయాలా అమ్మా? తప్పకుండా సార్, తప్పకుండా సైకిల్ చేయాలి ఈసారి తప్పకుండా ఓటేయాలమ్మా, మర్చిపోద్దండి, మర్చిపోకండి, తప్పకుండా సైకిల్ చేయండి.
అది జీతాలు రాలేదు మేడం. అది స్వచ్ఛ భారత్
అది గ్రీన్ అంబాసిడర్ అది ఇప్పుడు కాదులే, మనం
వెయిటింగ్ చేస్తున్నాం దానికోసమే, అందుకే వెయిటింగ్ చేస్తున్నాం మేడం.
ఇంకా రెండు నెలలు ఆగు.
ఏం చేస్తావులా?
మీ రెండు సంవత్సరాల జీతాలు రెండు నెలలు అయిపోయిన వెంటనే పడతాయి సరేనా? లేకపోతే చంద్ర కడతాడు. బాగున్నారమ్మా? బాగున్నారా? సైకిల్ ఓటేయాలమ్మా.
రోడ్లు, ఇల్లు, పెన్షన్లు ఏది కావాలన్నా అవి మళ్ళీ మనం ఈ ఐదు ఈ ఐదు సంవత్సరాలు మేము లేము కదా.
లేవు కాబట్టి బిల్డింగ్లు వస్తాయి, రోడ్లు వస్తాయి, ప్లేన్లు కూడా వస్తాయి.
కాదు, తింటే రోడ్లు వచ్చేవి కాదక్క.
ఇప్పుడు మనం ఉండే
గెలిపించింటే, మనం గెలిచింటే రోడ్లు వచ్చేవి, ఇల్లు వచ్చి అన్నీ వచ్చేవి. ఈ ఐదు సంవత్సరాలు మనం గెలవలేదు కదా. ఇప్పుడు ఓటేసి గెలిపించండి, తప్పకుండా అన్నీ జరుగుతాయి. ఏం యాక్సిడెంట్ అయిందమ్మా? ఎప్పుడు? ఇప్పుడు ఎట్లుంది? అంటే నడవలేకపోతున్నావా? ట్రీట్మెంట్ ఏమి
తిరుపతిలో కూడా రీ హాస్పిటల్
అయినా కూడా ఏమి ఇది లేదా? పర్సంటేజ్ ఉండాలా?
లేదు, దానికి లేదు. ఇది రేషన్ కార్డులో ఇలా బ్రదర్ వచ్చేసి సచివాలయం ఆ రేషన్ కార్డులో వచ్చి ఇది చేద్దామన్నా కూడా రేషన్ కార్డులో అతని జాబ్
జాబ్ పర్సన్
పొద్దున్న మీ బ్రదర్కి కూడా సైకిల్ గుర్తు కోటేమను. మనం గెలిచిన తర్వాత మీ బ్రదర్ సచివాలయంలో ఉద్యోగం చేస్తున్నా కూడా నీకు వస్తుంది.
సచివాలయం ఉద్యోగం చేసేది వాళ్ళ ఉద్యోగం ఇచ్చినా.
అమ్మా వెళ్ళొస్తాను. సైకిల్ గుర్తుకు సార్ తప్పకుండా వేయాలా? వస్తానమ్మా.
అవతల అక్కడ దగ్గర
సైకిల్ గుర్తుకు సార్ తప్పకుండా ఓటేయాలా? ఇంట్లో వాళ్ళందరికీ చెప్పండి. వస్తాను. ఏమన్నా డాక్టర్ టైం పడుతుంది అంటున్నా. తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేయండి, సపోర్ట్ చేయండి. అమ్మా వెళ్ళొస్తాను. తప్పకుండా ఓటేయాలా? తప్పకుండా ఈసారి ఇంట్లో వాళ్ళకు చెప్పి చేయించండి. వస్తాను. ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పండి. వస్తాను. ఓటేవా? తప్పకుండా సాయం చేయాలా? గుర్తుకు సార్ తప్పకుండా ఓటేయాలి.
లోపల ఉన్నాయి ఇల్లు
అమ్మా ఏం పేరు?
వెనకాల
పథకాలన్నీ చంద్రబాబు నాయుడు పెట్టే పథకాలన్నీ ఆడవాళ్ళ పథకాలు ఉన్నాయి, చదవండి, పది మందికి చెప్పండి. మీకు కరెక్ట్ టైం చేస్తే మాకు సాయం చేయండి. మేము వచ్చిన తర్వాత వాలంటీర్లకు వచ్చి డోకా ఏమి ఉండదు. ఏమి సైకిల్ గుర్తుకు సార్ తప్పకుండా ఓటేయాలమ్మా. అమ్మా తప్పకుండా సార్ సైకిల్కి వేయండి. వెళ్ళొస్తాను. తప్పకుండా సాయం చేయాలా? వస్తాను సార్. తప్పకుండా ఓటేయాలా? పథకాలు చదవండి, తప్పకుండా సార్ మాకు సాయం చేయాలా? వస్తానమ్మా. వస్తాను. ఇంటికి సార్ తప్పకుండా ఓటేయాలా? ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పండి అమ్మా.
బుజ్జి చేద్దాం.
వస్తాను. బాగున్నారు కదమ్మా? అందరికి చెప్పండి అమ్మా, తప్పకుండా సార్ సైకిల్కి వేపి. వెళ్ళొస్తాను.
ఇది మేడం పాత ఉంది కానీ ఎత్తేసేయాలి.
మీ ఎన్ని ఉండండి, రెండు నెలలు ఉంటే మన ప్రభుత్వం వస్తుంది, ఇంటికే వచ్చి ఇస్తారు మీకు పెన్షన్. ఏమి కొద్దిగా ఓపిక పట్టండి. సైకిల్ గుర్తుకు సార్ తప్పకుండా ఓటేయండి అక్క. ఇంట్లో వాళ్ళకు చెప్పండి. వస్తాను. సైకిల్ గుర్తు ఓటేయండి, ఇంట్లో అందరికి చెప్పండి, తప్పకుండా చేపిస్తాను. ఏదో ఏమైంది? పొలం లేకుండా చేస్తున్నారా? ఎవరు? సరే నేను మాట్లాడతలే. ఏం పేరు? ఏం పేరు?
తర్వాత.
బాగున్నారు కదమ్మా? బాగున్నారు కదమ్మా? ఏం చదువుతున్నావు? ఓటేయండి అక్క, మర్చిపోద్దని.
మామలేడు.
తప్పకుండా ఓటేయాలా, మర్చిపోద్దు. బాగున్నారు కదా? తప్పకుండా సైకిల్కి వేయండి. మన వాళ్ళందరికీ చెప్పండి అన్న, మన వాళ్ళందరికీ చెప్పండి. వస్తాను వస్తాను.
అన్న ఇటేనా? పదన్న పదన్న.
బాగున్నారమ్మా? సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయండి అమ్మా.
భూమా మహేశ్వర రెడ్డి లక్ష్మీరెడ్డి వాళ్ళ అన్న రెడ్డి వాళ్ళ అక్క భూమా.
మన వాళ్ళందరికీ చెప్పండి అమ్మా, వా తప్పకుండా చెప్పాలా, సైకిల్ గుర్తుకు ఓటు వేయించండి. వస్తాను.
సైడ్ అయినా సైడ్ అయినా.
బాగున్నారా? బాగున్నారా అన్న? బాగున్నారా అన్నా? బాగానే ఉన్నారా?
మా భార్య వాళ్ళ అక్క.
అవునవును, చూపించుకున్నాక ఏదన్నా పై హాస్పిటల్ ఏదన్నా పెద్ద హాస్పిటల్ చూపించుకోవాలి హైదరాబాద్ అంటే నాకు చెప్పండి, నేను మాట్లాడతాను. మన వాళ్ళందరికీ చెప్పండి అక్క. వస్తాను.
మా భార్య
దా దగ్గర అన్న, దా దగ్గర అన్న. తను మన వాళ్ళందరికీ చెప్పండి. వస్తానక్క. ఓటేందమ్మా, మర్చిపోకుండా ఇంట్లో చెప్పండి. వస్తాను. ఆరోగ్యంగా ఉందా? సైకిల్ గుర్తుకు సార్ తప్పకుండా ఓటేయండి అన్న. సాయం చేయండి.
మా అబ్బా ఇలా నాయన.
గుర్తుకు సార్ తప్పకుండా ఓటేయండి. ఇంట్లో అక్క వాళ్ళకి చెప్పండి.
చూడు పన్ను లేరా?
తప్పకుండా ఓటేయాలి. మర్చిపోకుండా.
చిన్న చిన్న మావా అక్షరాలు ఎక్కియాకు మావా.
ఏం చదువుతున్నాడు? నైన్త్. బాగా చదువుకోండి, బాగా చదువుకోండి. వస్తానమ్మా. హలో, హాయ్ కదన్నా, మన వాళ్ళందరికీ చెప్పండి. తప్పకుండా సార్ సైకిల్ కొనిపించండి అన్న. వస్తాను. మర్చిపోద్దాము. అయిపోయినట్టుంది, మళ్ళీ నమ్మకండి. సైకిల్ గుర్తుకు సార్ తప్పకుండా ఓటైనాక మర్చిపోకుండా ఇంట్లో వాళ్ళకి చెప్పండి. అక్క అందరు బాగున్నారు కదా? బాగున్నారమ్మా? మన వాళ్ళందరికీ చెప్పండి తప్పకుండా సార్.
మన సర్పంచ్ నాయుడు వాళ్ళ మామే సొంతం.
అదే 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 మన వాళ్ళందరికీ అవునా వస్తుందా? సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటే అవ్వా. సైకిల్ సైకిల్ మర్చిపోద్దు. సార్ తప్పకుండా ఓటేయాలా, తప్పకుండా వేయాలా.
మెట్టెక్కలేదు.
సైకిల్కేనా?
మన
బాగా చదువుకోవాలి.
మన
వెళ్ళొస్తారా? సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాలా. ఏమా వస్తానా? నమస్తే. బాగున్నారన్నా? బాగున్నారమ్మా? నా పెద్ద ఈసారి తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేయాలా.
పాదన ఇంటికాడి వాను దిగే దిగే దిగు.
మర్చిపోద్దండి. ఎక్కడ ఓటేయండి, మర్చిపోద్దు.
భార్యకు వస్తుందా మరి?
హలో.
ఓ, ఒకటే బియ్యం కార్డులు ఉన్నారని ఇవ్వట్లేదా? రేపు పొద్దున మార్
చెప్పు.
మార్పించుకోండి, తొందరగా మార్పించుకోండి. పెన్షన్ పెట్టించు. మనం రాగానే పెన్షన్ పెట్టిస్తాము. ఏమక్క? నేను ఇక్కడ ఇక్కడే ఉంటాను. తప్పకుండా సైకిల్కి వేయండి. సైకిల్ గుర్తుకు తప్పకుండా ఓటేయాలమ్మా.
అంత
బాగుంటారు మన ఇంట్లో అందరూ చెప్పండి అక్క, ఏమని వెళ్ళొస్తాను. అన్న, ఆరోగ్యం బాగుందా?
కొద్దిగా
అవునా? ఎప్పుడు పర్వాలేదా? జాగ్రత్త, వెళ్ళొస్తాను. వస్తాను. సైకిల్ గుర్తుకు సార్ తప్పకుండా ఓటేయాలా? సైకిల్ గుర్తుకు సార్ తప్పకుండా ఓటేయాలి. తప్పకుండా
వచ్చింది మీరు మీ ట్యాగులు మమ్మల్ని
మన వారు అందరికి చెప్పండి అక్క, వస్తాను. తప్పకుండా వెళ్ళండి ఈసారి. ఇంట్లో అందరికి చెప్పండి అక్క, వస్తాను. ఇంట్లో అందరికి చెప్పండి.
రాష్ట్రం.
దాని దాని మీరు.